Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
ఇంకా ఇప్పటి వరకు అంటే మీకు ఇష్టమైన బ్రాండింగ్ కంపెనీ ఏదన్నా ప్రమోషన్ గురించి అని మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
ఆ, లేదు, బ్రాండింగ్ కంపెనీస్ ఎవరు అయితే అప్రోచ్ అవ్వలేదు.
ఓకే.
ఆ, నాకేంటంటే కొంచెం ఈ జ్యువెలరీ వీటికి సంబంధించి ఈ పోస్టర్స్ వేస్తారు కదా బయట, అలా ఏదైనా లైక్ మన జ్యువెలరీ శారీస్ యాడ్స్ వస్తుంటాయి సౌత్ ఇండియా షాపింగ్ మాల్, ఇలాంటివి చేయాలని ఇంట్రెస్ట్ ఉంది.
అవును.
ఇన్ కేస్ అవి వస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
ఓకే.
యాహ్!
సో మీ కాస్ట్యూమ్స్ పరిస్థితి ఏంటి? మేకప్ పరిస్థితి ఏంటి? ఎంత అవుతుంది? ఎంత ఖర్చు పెడతారు?
<laughs>
ఇటు నుంచి ఎంత సంపాదిస్తారు? ఇందులోకి ఎంత ఖర్చు పెడతారు?
అంటే ఆహ్, దేనికైనా ఖర్చు మా అమ్మాయికి తక్కువ, నాదెక్కువ.
హ్మ్.
<laughs> ఎక్కువ.
నేను ఒప్పుకుంటాను ఏ నిజాలు.
<chuckles> ఇన్‌ఫాక్ట్ ఆహ్, నేను వ- నేను కొనుక్కునే డ్రెస్సుల్లో, అంటే మా మమ్మీ కొనుక్కునే డ్రెస్సుల్లో నేను మహా అంటే వన్ పర్సెంట్ కొంటా నేను.
<laughs> హ్మ్.
నేను
ఓకే.
నేనెక్కువ కొంటాను.
బట్టలు చాలా తక్కువ. చాలా రేర్‌గా కొంటా నేను.
ఎందుకు? ఎందుకలా? ఫస్ట్ నుంచి అంతేనా?
ఫస్ట్ నుంచి అంతే.
ఆమె తక్కువ.
చిన్నప్పటి నుంచి చాలా
నేను జ్యువెల్లరీ పెడతాను.
త- అది పొదుపు చేస్తుందా?
ఆ!
పొదుపని కాదు, నాకెందుకు మమ్మీ నేనెక్కడికెళ్తాను?
ఓకే.
అంటే తను బయటికి ఎక్కడికెళ్ళదు.
ఓకే.
ఫ్రెండ్స్ తక్కువ, బయటికెళ్ళదు, షూటింగ్స్‌కి పెద్ద ఎళ్ళదు.
ఓకే.
ఎంత చేసినా యూట్యూబు.
సో, అందుకే లైట్ తీసుకున్నా.
నేనంటే బయట ఇప్పుడు మూవీస్ గాని, సీరి ఆహ్, మూవీస్‌లో చిన్న క్యారెక్టర్ అమ్మ బ్యాక్‌గ్రౌండు నీకు డైలాగ్స్ ఉన్నాయంటే, పర్లేదు అది కూడా యాక్టింగే కదా! బ్యాక్‌గ్రౌండ్‌లో ఎక్స్‌ప్రెషన్ ఇవ్వాలిగా వచ్చేస్తాను.
<laughs>
నేనంటే దేన్ని వదులుకోను.
హ్మ్. ఓకే. అన్నీ చేయాలి.
ఇప్పుడు అక్కడికెళ్ళాను కాబట్టి నాకు పెద్ద సినిమాలో ఛాన్సొచ్చింది.
నైస్. అదే.
ఇప్పుడు ఒక దాంట్లో చూసి ఆ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉంటే గూడా, ఏ ఆవిడ బావుంది.
హ్మ్.
ఈ క్యారెక్టర్‌కి ఆవిడైతే సెట్ అయిద్ది అనుకుంటారు.
అవును.
ఆ ఛాన్స్ నేనెందుకు వదులుకోవాలి?
అవును.
అందుకని చిన్నదొచ్చినా ఎళ్ళిపోతాను.
అలా రాయేస్తూ ఉంటారు. ఏదో ఒకటి తగిలితే ఆ!
తగిలిద్ది.
హ్మ్.
వంద రాళ్ళేస్తే ఒక రాయన్న తగిలిద్దంటారు కదా!
<chuckles>
ఆఫ్‌కోర్స్ నిజమే.
అలా. <chuckles>
సో, బాగా స్పీడ్‌గా పని చేస్తున్నారసలు. ఇంత
బాగా. నేనే నేను చాలా slow and normal reserved పర్సన్‌లా ఉంటా. మా అమ్మ అలాగా దూసుకెళ్ళిపోతదన్నమాట.
ఎనర్జిటిక్‌గా ఇప్పుడే ఇలా ఉందంటే పెళ్లి అప్పుడు ఆ వయసులో ఉన్నప్పుడు ఎంత ఫాస్ట్‌గా ఉండేదో ఇంకా
ఆ! ఆ! ఆ!
అసలేం
అప్పుడు
మాట్లాడు
తెలీదు.
లేదు.
అప్పుడు చాలా స్లో.
అప్పుడు జీరో.
అస్సలు.
<chuckles>
<laughs>
మా
అప్పుడేమి తెలీదయితే. అప్పుడు తెలియని వయసు.
అస్సలేం తెలీదు.
ఆహా!
హ్మ్.
ఇన్నోసెంట్ ఏం లేదు.
ఇన్‌ఫాక్ట్ అప్పుడు పక్కన పెట్టండి. నాకు తెలిసి లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్‌లో ఇలా తయారైంది అంతే.
అంతే.
మీరు మీ వీళ్ళ హస్బెండ్ అందరూ ప్లస్ పాయింట్స్ ఆమెకిప్పుడు.
అంతకుముందు యెస్.
నన్ను ఇలా తయారయ్యాను అంటుంది కదా! తయారవ్వలేదు. తయారు చేసారు ఆళ్ళే.
<chuckles> అదే మీకు తగిలిన దెబ్బలు.
<giggles> ఆ!
<chuckles>
ఆ!
<chuckles> ఆ!
అన్ని.
వచ్చిన మాటలే అలా తయారు చేసాయి.
ఓకే.
ఏంటంటే మూవీస్ అయితే మటుకు చేస్తూనే ఉంటాను. చిన్న క్యారెక్టర్, పెద్ద క్యారెక్టర్ అని నేను చూడను. ఏదైనా యాక్టింగ్ యాక్టింగే.
ఓకే. ఏదొచ్చినా తీసేసుకొని చేస్తుంటారు.
ఆ! మూవీస్‌లో నేను కొన్ని చేసినయి చేశాను. కానీ వాటిలో నేను కనిపించను.
హ్మ్.
బాలకృష్ణ మూవీ 'డాకు మహారాజ్‌లో' చేశాను.
ఓహ్!
North Indian I G wife character చేశాను.
nice. ఓహ్!
అందులో తీయటం బాగా తీశారు. కానీ ఇంకది షార్ట్ చేసి, చేసి, చేసి ఒక చిన్నది ఈ సైడ్ నుంచి ప్రొఫైల్ పెట్టారు.
ఓకే.
ఆ!
సో కానీ మంచి సినిమా అది బాలకృష్ణ గారితో అంటే ఇంకా క్యారెక్టర్ ఎలివేషన్ ఉండుంటే ఇంకా
అదొకటి. ఆ! చేశాను. ఆ! ఎలివేషన్ ఒకటన్నా క్లోజ్ ఏదో ఒకటి ఉండుంటే డైలాగ్ లేకపోయినా ఎక్స్‌ప్రెషన్ ఏదో ఒకటి.
హ్మ్. మీకు చాలా అంటే పెద్ద సినిమాలు మంచియి తగులుతున్నాయి.
పర్లేదు ఆయన మూవీలో చేశాను కదా!
కానీ వెనకాల ఉండేది కనపడనివి కట్
యాహ్! ఆ!
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మూవీ చేస్తున్నా.
అయిపోవడము. ఆ!
<laughs> మళ్ళీ ఎలాంటిది ఇస్తారని భయమేస్తుంది.
సిద్ధు జొన్నలగడ్డ సార్ మూవీ చేస్తున్నా.
పవన్ కళ్యాణ్ సార్ సినిమా వచ్చిందంటే ఇంకేంటి?
ఆ! అదే కదా!
టూ డేస్ అది సార్‌తో చేశాను. అది ఇంకా పెద్ద గ్రేట్.
సార్ సార్ పక్కనే ఉండి.
హ్మ్.
ఓహ్!
సార్ బ్యాక్ సైడ్‌లో ఉంటాము.
ఓహ్!
ఆ!
అది అది నేననుకుంటా. అది నాకొచ్చుంటే బావుండేది.
హ్మ్. <laughs>
అది లక్ కదా! అసలు సార్‌ని నేను ఇంతవరకు చూడలేదు.
ఇప్పుడు మమ్మీతో షూట్‌కెళ్ళొచ్చు కదా మీరు. అప్పుడు
రాదు.
ఆ!
చూస్తారు కదా! రానివ్వరా?
షూట్‌కెళ్ళను.
అహా!
ఆ!
హిమ రాదు.
ఓకే.
నేనిన్ని నేనొక నాగార్జున గారితో ఎన్ని సినిమాలు చేస్తే కూడా నాగార్జున గారితోనే నేను ఫోటో దిగాను. పెద్దగా ఏ హీరోలతో నేను ఫోటో దిగను. అడగను ఎవ్వరిని.
బాలకృష్ణ గారితో దిగలేదు.
దిగలేదు. అడగను నేను ఎవ్వరిని ఫోటోలు.
ఓకే. ఇప్పుడు పవన్ సార్ సినిమా అంటే తను ఎళ్ళొచ్చు కదా! రావచ్చు కదా! అలో
రావచ్చు.
ఆ!
ఉంటుంది కదా!
ఉంటుంది. ఉంటుంది.
షూట్‌లో.
ఏం కాదు రావచ్చు.
ఆ!
కాకపోతే ఏంటంటే ఫోటో చాలా మంది అడుగుతారు. అడుగుతా నా ఫ్రెండ్స్ కూడా అంటారు రావే అడుగుదామని.
హ్మ్.
నేను రాను. ఎవ్వరిని అడగను నేను.
ఓకే.
ఇప్పుడు అడుగుతాము. వాళ్ళు పెద్దోళ్ళే.
అవును.
గొప్పే వాళ్ళతో ఫోటో దిగటం.
హ్మ్.
కానీ వాళ్ళు నో అని చెప్తే?
కొద్దిగా బాధేస్తది.
మన అదేంటి అసలకి?
ఆ!
అడిగి లేదనిపించుకున్నాం గదా!
సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింటుంది. బాధేస్తుంది.
ఆ!
ఆ!
అదే అడగలేదనుకో నేను అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు.
ఫియర్ హ్మ్.
ఇలా లైట్ తీసుకుంటాము.
అయి అవును.
అడిగి లేదంటే బాధ ఉంటది.
డిస్టర్బ్ అవుతాం మళ్ళీ.
అందుకే నేను అసలు ఎవ్వరిని అడగను. ధైర్యం చేయను అడగటానికి ఫస్ట్.
<chuckles> నైస్.
నేను Venu Udugula.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Videos.
Please subscribe to Volga Video.
Volga videos seventeen million subscribers వచ్చారు. దానికి heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.